Semifinal లాంటి జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ లో పట్టుబట్టి గెలిచారు. ఇక స్థానిక పోరులో సత్తా చాటారు. ప్రభుత్వాన్ని సెట్ రైట్ చేయడం, పూర్తి స్థాయి కేబినెట్ కొలువుదీరడం మాత్రమే మిగిలి ఉంది. ఆల్మోస్ట్ అన్ని బెర్తులు ఫిలప్ కాగా ఇంకో రెండు అమాత్య పదవులు కాంగ్రెస్ లీడర్స్ లో ఆశలు రేకెత్తిస్తున్నాయి. ఏ ఇద్దరు కాంగ్రెస్ నేతలు కలిసినా కేబినెట్ విస్తరణ మీదే డిస్కస్ చేసుకుంటున్నారు. ఛాన్స్ దక్కేదెవరికి, పదవి బూస్ట్ అయ్యేదెవరికి అనేది డిబేట్ గా మారింది. అయితే ఏఐసీసీ పెద్దలు కేబినెట్ విస్తరణకు ముహూర్తం కూడా ఫిక్స్ చేశారట. ఇంతకు మంత్రివర్గంలో మార్పులు చేర్పులు ఎప్పుడు, ముహూర్తం ఎప్పుడు ఫిక్స్ చేసినట్టు?
సంక్రాంతి పీడ దినాలు అయిపోయాక కేబినెట్ విస్తరణ, మంత్రివర్గ విస్తరణకు హైకమాండ్ పెట్టిన కండిషన్స్ ఏంటి? ముందు బడ్జెట్ సెషన్, ఆ తరువాత కేబినెట్లో మార్పులు. కేబినెట్లో ఖాళీగా ఉన్న రెండు బెర్తులు దక్కేదెవరికి? తెలంగాణ మంత్రివర్గ విస్తరణ ప్రక్షాళనకు రంగం సిద్ధమైంది. ప్రభుత్వం రెండేళ్లు పూర్తి చేసుకున్న నేపథ్యంలో కేబినెట్లో మార్పులు చేర్పులు చేయాలని పార్టీ అధిష్టానం భావిస్తోందట. మంత్రుల పనితీరుతో పాటు పార్టీ అవసరాలను దృష్టిలో పెట్టుకుని మంత్రివర్గంలో మార్పులు చేర్పులకు శ్రీకారం చుట్టాలని నిర్ణయించారట. రాష్ట్ర ముఖ్య నేతలతో పార్టీ అధిష్టానం కూడా ఇప్పటికే చర్చించి ఓ అంచనాకు వచ్చినట్లు టాక్. ప్రస్తుతం రాష్ట్ర కేబినెట్లో సీఎంతో కలిపి 16 మంది ఉన్నారు. మరో 2 బెర్తులు ఖాళీగా ఉన్నాయి. ఈ రెండింటినీ భర్తీ చేయడంతో పాటు సిట్టింగ్ మంత్రుల్లో కొందరికి ఉద్వాసన పలికి కొత్త వారిని తీసుకుంటారని ఎప్పట్నుంచో చర్చ జరుగుతోంది. పార్టీ అవసరాలు, గతంలో ఇచ్చిన హామీలు అమలు చేయాలంటే మంత్రివర్గంలో మార్పులు చేయక తప్పదని భావిస్తోందట కాంగ్రెస్ హైకమాండ్. మంత్రివర్గంలో బెర్తు కోసం మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గట్టిగా పట్టుబడుతున్నారు. అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు, ఆ తరువాత పార్లమెంట్ ఎన్నికలప్పుడు రాజగోపాల్ రెడ్డికి పార్టీ అధిష్టానమే మంత్రి పదవి హామీ ఇచ్చింది. దీంతో ఇచ్చిన హామీని నెరవేర్చాలంటూ ఆయన తీవ్ర ఒత్తిడి తెస్తున్నారు. అయితే నల్గొండ జిల్లాలో ఆల్రెడీ ఇద్దరు రెడ్డి సామాజిక వర్గ నేతలు మంత్రులుగా ఉండటం, అందులో రాజగోపాల్ రెడ్డి సోదరుడు వెంకట్రెడ్డి మినిస్టర్గా కొనసాగుతుండటంతో సామాజిక సమీకరణాలను దృష్టిలో పెట్టుకుని కొన్ని మార్పులు చేస్తారని అంటున్నారు. ఈసారి రాజగోపాల్ రెడ్డికి మాత్రం ఛాన్స్ దక్కడం పక్కా అని చెబుతున్నారు. ఇక కేబినెట్లో ఉన్న కొందరి నేతల పనితీరు, అలాగే పార్టీ అవసరాలను దృష్టిలో పెట్టుకుని పలువురికి ఉద్వాసన పలుకుతారని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇదే జరిగితే మినిమం ముగ్గురు అమాత్యులను కేబినెట్ నుంచి తప్పించడం ఖాయమనే చర్చ నడుస్తోంది. ఇక ఇంకా 2 బెర్తులు ఖాళీగా ఉండడంతో అరడజను మంది నేతలు మంత్రి పదవుల కోసం పోటీ పడుతున్నారు. ఆ ఆశావహులంతా ఇప్పట్నుంచే ఢిల్లీ అధిష్టానం పెద్దలతో లాబీయింగ్ చేసే పనిలో బిజీగా ఉన్నారట.
మంత్రివర్గ విస్తరణ, ప్రక్షాళన జరగడం ఖాయమన్న టాక్ ఎంత బలంగా వినిపిస్తుందో ముహూర్తం కూడా ఫిక్స్ చేశారనే ప్రచారం కూడా జరుగుతోంది. ప్రస్తుతం పంచాయతీ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఈ నెల 17న ఎన్నికలు ముగిసిన ఉప సర్పంచ్ ప్రక్రియ ఈ నెల 20 నాటికి చేయాల్సి ఉంటుంది. మంత్రివర్గ విస్తరణకు సెంటిమెంటు పరంగా జనవరి 16 సంక్రాంతి దాటే వరకు విస్తరణ చేయడానికి ఇష్టపడరు. ఫిబ్రవరిలో కేంద్ర బడ్జెట్, ఆ తరువాత రాష్ట్ర బడ్జెట్ పెట్టడం ఆనవాయితీ. బడ్జెట్ ముందు శాఖలను డిస్టర్బ్ చేయడానికి ప్రభుత్వ పెద్దలు అంతగా ఇష్టపడట్లేదట. అందుకే బడ్జెట్ సమావేశాలు ఫిబ్రవరిలో ముగిసిన తరువాత మార్చి నెలలోనే కేబినెట్ విస్తరణ, ప్రక్షాళన ఉంటుందని పార్టీ వర్గాల సమాచారం. సో ఇంకో 3 నెలల తరువాత కేబినెట్ విస్తరణ పక్కా అని భావిస్తున్న ఆశావహులు ఇప్పట్నుంచే జోరుగా పైరవీలు చేస్తున్నారట. తమ గాడ్ ఫాదర్లను పట్టుకుని మంత్రివర్గంలో బెర్త్ దక్కించుకునే ప్రయత్నాల్లో బిజీగా ఉన్నారట. కేబినెట్ షఫ్లింగ్లో బెర్త్ దక్కేదెవరికి, ఉన్న పదవి ఊస్టయ్యేదెవరిది అనేది వేచి చూడాలి.